వ్యూవర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో ఒక లుక్ ఇద్దాం, వచ్చేయండి. బిగ్ బాస్ హౌస్లో లాస్ట్ వీక్ ఎలిమినేషన్ తప్పించారు. ఎందుకు తప్పించారంటే ఎవరి దగ్గర సరైన ఆన్సర్ లేదు. కానీ దాని వెనుక star Maa batch, Bigg Boss team ఉన్నారని తెలుస్తుంది. star maa బ్యాచ్ శోభా శెట్టిని సేవ్ చేయడం కోసమే ఎలిమినేషన్ స్కిప్ చేశారని ఇన్సైడ్ టాక్. ఆమెను కాపాడేందుకే బిగ్ బాస్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. star maa బ్యాచ్ అయిన ప్రియాంక, శోభాను కాపాడటం కోసం బిగ్ బాస్ మరో షాకింగ్ డెసిషన్ కూడా తీసుకున్నారట. అదేమిటంటే ఈ వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ పెట్టి ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ను ఎలిమినేట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. అయితే ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్లో ప్రశాంత్ ప్రిన్స్లో ఒకరిని లేపేయాలని బిగ్ బాస్ స్కెచ్ వేస్తున్నాడంట. అలా చేస్తే బయట ఆడియన్స్ నానా రభస చేస్తారు. విన్నర్ రేస్లో ఉన్న టాప్ కంటెస్టెంట్స్ను ఎలా ఎలిమినేట్ చేస్తారు అని బిగ్ బాస్ నిర్ణయంపై తీవ్రంగా మండిపడతారు. ఈ మ్యాటర్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారుతుంది. దాంతో ఆటోమేటిక్గా బిగ్ బాస్ టీఆర్పీ గ్రాఫ్ కూడా నెక్స్ట్ లెవెల్కు వెళ్తుంది. అందుకే బుధవారం ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్ పెట్టాలని చూస్తున్నాడంట బిగ్ బాస్. ఇదే కనుక నిజమైతే raithubidda ప్రిన్స్లో ఒకరు మధ్యలోనే బిగ్ బాస్ నుంచి సెలవు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ సీజన్కు ఉల్టా పుల్టా కాన్సెప్ట్ అనే ట్యాగ్ లైన్ పెట్టినప్పుడే ఇలాంటి ట్విస్ట్లు ఉంటాయని ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ star maa బ్యాచ్ను కాపాడుకోవడం కోసం వేరే వాళ్ళని బలి చేయాలని చూడటాన్ని మాత్రం ఆడియన్స్ వ్యతిరేకిస్తున్నారు. మరి శోభా ప్రియాంకను సేవ్ చేయడం కోసం raithubidda ప్రిన్స్ను ఎలిమినేట్ చేయడం గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Mediaను సబ్స్క్రైబ్ చేసుకోండి.